గుర్తుపెట్టుకోండి, ఒక్కటే ఒక్క మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో దేవుని ఎడల ఆశ కలిగి నువ్వు వాంఛిస్తావో, నువ్వు నీ మాటలు దేవునికి తెలియజేస్తావో, అది నీ ఆత్మలో నుండి కానీ, పెదవుల నుండి కానీ, హృదయంలో నుండి కానీ, మనస్సు నుండి కానీ దేవునికి నీ మనవులు తెలియజేస్తావో ఆ దినమందే అవి దేవునికి వినబడతాయి. ఆ దినమందే వినబడతాయి. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను రోజు గోజాడి గోజాడి ప్రార్థన చేయాలి, రోజు చేస్తా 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 ఉంటే లైన్ కలుపుతా కలుపుతా ట్రై చేస్తా ట్రై చేస్తా ఉంటే ఎప్పటికో ఫోన్ కలిసిద్ది అన్నట్టుగా ఈ ఫోన్ ప్రాబ్లం దేవుడికి లేదు లేదు. కావాలంటే చూడండి, దానియేలు గ్రంథము 10వ అధ్యాయం ఒక్కసారి చూడు. దానియేలు గ్రంథము 10వ అధ్యాయం ఒక్కసారి చూడు. చాలా అద్భుతమైన మాట ఉంది, అండర్లైన్ చేసుకోండి.
12వ వచనం.
12వ వచనం 4వ లైన్ చదువు నాయన. దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొని ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. ఆ మాటను ఎప్పుడన్నా ఆలోచించారా? ఎంత స్పష్టంగా చెప్తున్నాడో చూడు. ఇదిగో దానియేలు, భయపడకుము, నీవు తెలిసి కొనవలెనని నీవు మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము, ఆ మొదటి దినము, ఆ రోజే, ఆన్ the spot, ఆ రోజే, ఆ మొదటి దినం మొదలుకొని నువ్వు దేవునికి చెబుతూ వచ్చిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని అన్నాడు. ఒక సంవత్సరం తర్వాత వినబడతాయా? 6 నెలల తర్వాత వినబడతాయా? రోజు అడుగుతా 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 ఉంటే ఎప్పుడోసారి వినపడతాయా అని చెప్పాలి అక్కడ. నువ్వు ఎప్పుడైతే నీ మనస్సుని దేవునికి అప్పగించి నిన్ను నువ్వు తగ్గించుకొని నీ మాటలను తెలియజేశావో దేవునికి, ఆ రోజే దేవుని దగ్గరికి వెళ్ళిపోయినాయి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నువ్వు మాట్లాడే మాటలు అన్నీ అక్కడ వినబడతానే ఉన్నాయి. అక్కడ రిపేర్లు ఏం లేవండి. ఇక్కడ నువ్వు పెట్టిన మొర్ర, నువ్వు మూలుగులతో మొర్ర పెట్టినా అక్కడికి వెళ్ళిద్ది, నువ్వు ఆత్మలో మొర్ర పెట్టినా అక్కడికి వెళ్ళిద్ది, నువ్వు పరుండి ధ్యానించినా అక్కడికి వెళ్ళిద్ది, వెళ్ళిపోద్ది. నువ్వు ఎలుగెత్తి స్తుతించినా అక్కడికి వెళ్ళిద్ది, నువ్వు మాటలతో మొర్ర పెట్టినా తక్షణమే తక్షణమే అక్కడికి వెళ్ళిద్ది. ఇది నేను చెప్పానా ఉందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కాబట్టి నీవు అడిగినవి అక్కడ వినబడినవి. ఓకే, నువ్వు అడిగావు, వినబడ్డాయి. కానీ నీకు జవాబు రావడానికి కొన్ని కారణాలను బట్టి ఆలస్యం కావచ్చు, కొన్ని వెనువెంటనే జరుగుతాయి, కొన్ని కారణాలను బట్టి ఆలస్యం అవుతాయి. ఉదాహరణకి నువ్వు ఒక వస్తువు అడిగావు, నువ్వు అడిగిన వేళనే, అడిగినప్పుడే దేవుడు ఆమెన్ అంటాడు. అది నీ క్షేమకరమైందై, నీకు ఆశీర్వాదకరమైందై, శుభప్రదమైందై, నీకు దీవెనకరమైతే నా తండ్రి మనమంటే పిచ్చి ప్రేమ కదా, పిచ్చి ప్రేమ మనమంటే ఆమెన్ అంటాడు, అగునుగాక అంటాడు. అన్న వెంటనే జవాబు ప్రారంభమైద్ది. అర్థమైందా? దీన్ని ఈజీగా మీకు అర్థం అవడానికి చెప్పాలంటే, నా పెద్దోడు ఒకసారి సైకిల్ అడిగాడు. ఒకసారి శాంతినగర్లో ఉన్నప్పుడు సైకిల్ అడిగాడు. దాన్ని ఇస్తానో ఇవ్వనని నేను చెప్పలా. వాడు అడిగాడు, నేను అక్కడ ఆర్డర్ చేశా. అడిగినప్పుడే ఏ టైపుది కావాలి, ఎలాంటిది కావాలని కనుక్కొని వాడికి ఏది క్షేమకరమో దాన్ని ఎంపిక చేసి దాన్ని ఆర్డర్ చేశా. వాడు చెప్పిన రోజే ఆర్డర్ చేశా. అయితే టైం తీసుకుంది. ఆ సైకిల్ అంటే కొద్దిగా ఒక 4 రోజులు పట్టిద్దండి, తెప్పిద్దాం, మీరు చెప్పారుగా తెప్పిద్దాం అన్నాడు. తెప్పించండి అన్నాను. ఇప్పుడు కంపెనీ వాడు తెప్పించాలి కదా దాన్ని. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సైకిల్ ఎట్టొచ్చో తెలుసా, రెడీ అయ్యి రాదు, విడి పార్ట్స్ వస్తాయి, వాటన్నిటిని బిగిస్తాడు. వెళ్ళి కలిస్తే వచ్చినాయండి, అయ్యో వచ్చినాయండి, మొత్తం బిగించి ఇవ్వాలి, రోజు పట్టిద్ది అన్నాడు. 5 రోజులు వీడు అడుగుతున్నాడు. వీడు డౌట్ ఏంది, మా అయ్య ఇంటనాడా ఇంటలేదా, మా నాన్న ఇంటనాడా ఇంటలేదా, జవాబిస్తాడో ఇవ్వడో, తెస్తాడో తేడో వీడు అడుగుతున్నాడు. వాడు నాకు ఆ విషయం తెలియజెప్పిన మొదటి దినమందే వాని ప్రార్థనకు జవాబు వచ్చింది. దేవునికి స్తోత్రం. తండ్రిగా వాడు నాకు మొరపెట్టాడు, నేను వాడికి ఆన్సర్ స్టార్ట్ చేశాను. అయితే ఇప్పుడు వెంటనే ఎలా అని తీసుకొచ్చి ఇవ్వలేను, వాడికి ఆ వస్తువు రెడీ కావాలి, దానికి టైం తీసుకుంటుంది. కొన్ని వెంటనే దొరుకుతాయి, రెడీగా ఉంటాయి, ఉన్న వాటిని అలాగ తీసుకొచ్చి ఇచ్చేస్తాను. కొన్ని ఏమో రెడీ కావాలి, 5 రోజులు టైం పట్టింది. తర్వాత తీసుకొచ్చి సైకిల్ ఇంటికాడ పెడితే వాడు ఆశ్చర్యపోయాడు.
ఆశ్చర్యపోయాడు. వచ్చింది జవాబు. అంటే దీన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారంటే, దేవునికి మనం మొర్ర పెట్టినప్పుడే ఆయన ఏం చెవిటోడు కాదు. నువ్వు అయ్యా తండ్రి అని ఇక్కడ కన్నీరు గార్చి మొర్ర పెట్టినప్పుడే అక్కడికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇంకొకటి జోడించమని చెప్తున్నాను నేను. జస్ట్ మొర్ర పెట్టి వదిలేయొద్దు. నా మనవి విన్నందుకు నీకు కృతజ్ఞతలు, thanks తండ్రి, నీకు thanks. ఎందుకంటే వింటాడు, జవాబు ఖచ్చితంగా ఇస్తాడు కాబట్టి ఆ నమ్మకం నీకుంటే ముందే thanks చెప్పేమంటున్నాడు. చేసి చూపించారు వాళ్ళు, రిజల్ట్ కూడా చూపించారు. అయిన తర్వాత కాదు, నేను నీకు చెప్పా కదా, నీ దగ్గర వినపడింది కదా, ఆ మనవి విన్నందుకు నీకు స్తోత్రం. నువ్వు ఇప్పుడు ఇస్తావా, వారానికి ఇస్తావా, 10 రోజులకి ఇస్తావా అన్నది కాదు, నువ్వు ఇచ్చేది ఖాయం. నా ప్రార్థన నువ్వు విన్నది ఖాయం, నాకు నిశ్చయముగా జవాబు ఇచ్చుట ఖాయం. అది ఇచ్చినందుకు నీకు స్తోత్రం. స్తోత్రం అని మనం దేవుణ్ణి మహిమపరచుట, విశ్వాసాన్ని వ్యక్తపరచుట. ఈ మూడే కాదు, బోలెడన్ని నిరూపణలు ఉన్నాయి బైబిల్లో. ముగ్గురును చూపించాను. మొట్టమొదట యేసు ప్రభు, రెండవది పౌలు సీలలు, మూడవది యెహోషాపాతు. ఇక్కడైతే యుద్ధంలో జయం వచ్చినాక మ్యూజిక్ వాళ్ళు ఎదురెళ్ళి వాళ్ళని తీసుకొస్తారు, ఆహ్వానించుకుంటా, గనపరుచుకుంటా దేవుణ్ణి జయం ఇచ్చినందుకు. కానీ ఇక్కడ యుద్ధానికి పోయేటప్పుడే గాయకుల్ని వాయిద్యగాండ్రను ముందు పెట్టుకొని వెనక ఆయుధధారులను పెట్టుకొని పోయాడు ఆయన. పోతే యుద్ధం జరగలా అసలు. యెహోవా శత్రువుల మీద మాటుగాండ్రను పెట్టాడు గనుక వాళ్ళు హతులైపోయారు. ఇక వీళ్ళ పని ఏందిరా బాబు అంటే కాలిపోయి వాళ్ళని దోచుకొని రావటమే. ఇప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చూసే వాళ్ళకి వెర్రితనంగా అనిపిస్తాయి, అనిపించవా? విశ్వాసంతో కొన్నిసార్లు మనం చేసే ప్రయత్నాలు, మాట్లాడే మాటలు, వేసే అడుగులు కొంతమందికి వెర్రితనంగా అనిపిస్తాయి. వాళ్ళు పిచ్చి అనుకుంటారు, వీళ్ళు పిచ్చి అనుకుంటారని నువ్వు పిచ్చోడి కావద్దు. నువ్వు విశ్వాసివి, నువ్వు దేవుని అందలి విశ్వాసం ఉంచిన వాడి, నువ్వు దేవుని నమ్ముతున్న వాడివి. కాబట్టి ఎవడు ఏమనుకున్నా నాకు అనవసరం, నేనైతే నా దేవునిని స్తుతిస్తాను. నాలుగవ నిరూపణ మీకు బైబిల్లో, యెరికో గోడలు కూలిపోయిన తర్వాత వాళ్ళు స్తుతించారా? స్తుతించిన తర్వాత కూలినియా? అయిపోయింది. ఏవో ఇవన్నీ మీకు తెలియనివా? ఇవన్నీ మీకు తెలియనివా?
స్తుతించక ముందు అవి కూలలేదు, స్తుతించిన తరువాత అవి కూలినాయి. స్తుతి ముందు అవరోధాలు తొలగుట అనేది తర్వాత. అందుకే దీన్ని బట్టి మనకు గ్రహించాల్సింది ఏంటంటే, కార్యం జరిగినప్పుడు కాదు, కార్యము జరగక మునుపే మన విశ్వాసాన్ని ప్రదర్శించాలి. నా భర్త త్రాగుబోతుగా ఉన్నాడు ప్రభువా, అతన్ని దర్శించి మార్చయ్యా అంటం వేరు. రోజు మోకాళ్ళుని నీవు అతన్ని దర్శించి అతనితో మాట్లాడి అతన్ని మార్చినందుకు నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు రోజు స్తుతించటం వేరు. నా కుమారుడు త్రాగుబోతుగా ఉన్నాడు ప్రభువా, వాడు చెడిపోయిన కార్యాలు చేస్తా ఉన్నాడు ప్రభువా, శాపగ్రస్తుడిగా ఉన్నాడు, నీవు వాడిని దర్శించి వాడితో మాట్లాడి ఓ వాని జీవితాన్ని మార్చి అనేకులకు ఆదర్శప్రాయంగా వాణ్ణి నువ్వు చేసి నిలబెట్టినందుకై స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఇకదే పని రోజు. వాణ్ణి నీ కొరకు ఒక సాక్షిగా చేసుకున్నందుకు స్తోత్రాలు, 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 స్తోత్రాలే. ఇక స్తుతే. నమ్మకపోతేనేమో మొర్ర, నమ్మితేనేమో ఇక మొర్ర కొంతవరకే ఉంటుంది, తర్వాత ఇక స్తుతి స్టార్ట్ అయిద్ది. నా కుమార్తె నా ప్రభువా, ఇదిగో ఇలాంటి పరిస్థితుల్లో ఉంది, ఆమెను దర్శించి నీవు రక్షిస్తున్నందుకై స్తోత్రములు, స్తోత్రములు, ఆమెతో మాట్లాడినందుకై వందనాలు, ఆమె జీవితాన్ని మార్చినందుకై స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నా కుమార్తె అత్త ఇంటి వారు ఆమెను శోధిస్తా ఉన్నారు, భర్త వేధిస్తా ఉన్నాడు, నీ యందు విశ్వాసం ఉంచినందుకు ఆ బిడ్డని టార్చర్ చేస్తా ఉన్నారు ప్రభువా, ఓ వాళ్ళని కూడా నీవు దర్శించి మారుస్తున్నందుకు, నా బిడ్డకి అవరోధాలు లేకుండా స్వేచ్ఛనిస్తున్నందుకై స్తోత్రం, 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 నువ్వు చెయ్యి, నేను చెప్పినట్టు చెయ్యి, నువ్వు నేర్చుకోండి. ఇది గతంలో చెప్పే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను నేను, మీరు చేయండి, తర్వాత చూడండి. కానీ ఇన్ని విన్నా కూడా మళ్ళీ మోకాళ్ళు వేయంగానే మా అడుక్కోవటం, లేచిపోవటం, నాలుగు ముక్కలు అప్పచెప్పటం, లేచిపోవటం, ఇది కాదు. నేను చెప్పినట్టు చేయి. నువ్వు నీ ప్రాంతాన్ని దర్శించమని స్తోత్రాలు చెప్పు. నువ్వు ఏ విషయంలో సఫర్ అవుతున్నావు? ఇదిగో నా కుటుంబ సభ్యులు ఇదిగో మరణ పడక మీద పడి ఉన్నారు ప్రభువా, నా బిడ్డని నీవు లేపినందుకై స్తోత్రం, స్తోత్రం, స్వస్థపరిచినందుకై స్తోత్రం, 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 బ్రతికించినందుకై స్తోత్రం, స్తోత్రం, బాగు చేసినందుకై స్తోత్రం, స్తోత్రం, సాక్షిగా నీ మందిరావరణంలో నిలబెట్టి సాక్ష్యం ఇప్పించుకుంటున్నందుకై స్తోత్రం, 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 స్తోత్రం. ఎలుగైతే స్తోత్రాలు చెప్తున్నా రోజు. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు కదులుతాడు అక్కడ. నీ ఇంటి మొత్తం మొర్ర పెట్టాల్సిన అవసరంలా. అదే ఈరోజు నేను చెప్పాలనుకున్నా. దేవుడు ఈ మాటల్లోంచి మనల్ని దర్శించునుగాక, పరిశుద్ధాత్మ స్వరం మనకు వినిపించునుగాక, అడ్డగించు దురాత్మలను యేసునామములో బంధించి దూరపరచునుగాక, ప్రభు తన స్వరమును మనకు వినిపించుగాక.
నీ ఇంటి మొత్తం చేయాల్సిన అవసరంలా. ఇంట్లో ఒక వ్యక్తిగా ఉండి నీవు విశ్వాసమును బట్టి మొర్రపెట్టి స్తుతించినట్లయితే నా దేవుని కార్యాలు జరుగుతాయి. ఇశ్రాయేలు సర్వ సమాజము is equal to ఒక్క మోషే. మీకు తెలుసా, ఐగుప్తులో జరిగినటువంటి సూచక్రియలు మహత్కార్యాలన్నీ ఎవరి విశ్వాసాన్ని బట్టి దేవుడు చేశాడో తెలుసా? ఇశ్రాయేలు విశ్వాసాన్ని బట్టి కాదు, మోషే ఒకడి విశ్వాసమే. ఒక్కడి విశ్వాసమే ఎన్ని పనులు చేసిందో మీరు ఊహించండి ఒక్కసారి. ఐగుప్తు రాజైన ఫరో అప్పట్లో అగ్రరాజ్యాధినేత, వాడు మహామూర్ఖుడు, సైకో. అలాంటి వాడికి అరికాళ్లలోంచి వచ్చింది షేకు, వణుకు, కలవరపోయాడు బిడ్డ. స్టార్టింగ్లో మోషే చేసిన కొన్ని పనులు వాళ్ళ మాంత్రికులు కూడా చేస్తే <laughs> అనుకున్నాడు. తర్వాత ఇక మోషే చేసే పనులు వాళ్ళు చేయట్లే, దెమ్మ తిరిగింది. అంతేకాదు, దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. చివరకు వాడు దండం పెట్టి దండం పెట్టి ఐగుప్తులంత సొమ్ము ఇశ్రాయేలుకు అప్పచెప్పి సాగనంపే పరిస్థితి వచ్చింది. ఇదంతా ఎవరి విశ్వాసమో తెలుసా? మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక్కని విశ్వాసము. అరే, ఒక వ్యక్తి ఇంత విశ్వాసాన్ని కనపరిస్తే అంత కార్యం జరిగిద్దా అంటే జరిగి కనపడుతుంది అక్కడ. తీసే ఎర్ర సముద్రం దగ్గర ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేసిన ఘట్టం మీకు అందరికీ మస్తు సార్లు తెలుసు. ఎర్ర సముద్రం దగ్గర మీరు ఆలోచించండి, కావాలంటే ఆ సన్నివేశం చదవండి మీరు. ఇశ్రాయేలు సర్వ సమాజము దేవుణ్ణి నమ్మారా, మోషే మీద సణిగారా? అక్కడ ఏముందో ఒకసారి చూస్తారా? నిర్గమకాండం 14వ అధ్యాయం ఒకసారి చూడండి, తొందరగా చూడాలి.
12వ వచనం.
చదువు.
మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు.
11వ వచనం నుంచి చదివితే కొంచెం ఇంకా బాగుంటుందిగా.
అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటకు రప్పించి
10వ వచనం నుంచి చదివితే ఇంకా బాగుంటుందిగా.
ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీలు కన్నులెత్తి
ఇస్రాయేలీలో కొంతమందా లేకపోతే ఇస్రాయేలీలా? ఇస్రాయేలీలు అందరూ ఇస్రాయేలీలు కనులెత్తి
ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
మొరపెట్టారు.
అంతట వారు మోషేతో,
మొరపెట్టి ఏం చేయాలా? స్తుతించాలి, సనగకూడదు. కానీ వీళ్ళు చూడు, అయ్యో దేవుడా మమ్మల్ని కాపాడు.
అన్నారు. అని తిరిగారు మోషే వైపు. తిరిగి చూడికి ఏం మాట్లాడుతున్నారు.
అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా?
అంటే ఏం నమ్ముతున్నారు? దేవుణ్ణి ఏం కాపాడమని అడుగుతున్నారు. వాళ్ళు ఏం నమ్ముతున్నారు? ఐగుప్తులో బూడిసి పెట్టడానికి సమాధులు లేవు కాబట్టి సముద్రం ఒడ్డునైతే ఎంతమంది నేను బూడిసి పెట్టవచ్చు అని తెచ్చావా? చదువు.
మమ్మను ఐగుప్తుల నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా.
అద్దుగో చూడండి, మా జోలికి రావద్దు, మేము వెనక్కిపోతాం. మొర్ర ఏం పెట్టారు? యెహోవాకు మొర్ర పెట్టారని ఉంది. ఏమని మొర్ర పెట్టారు? దేవుడా మమ్మల్ని రక్షించు, అయిపోయాం అని మొర్ర పెట్టారు. మొర్ర ఒక రకంగా ఉంది, వాళ్ళ విశ్వాసం ఒక రకంగా ఉంది. విశ్వాసం ఏమంటుంది? ఎందుకు తీసుకొచ్చావు మమ్మల్ని ఇక్కడికి? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకి మేము దాసులం అవుతాం, మమ్మల్ని చంపడానికి తెచ్చావు నువ్వు. ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులమగుటయే మేలని చెప్పిరి. ఒక్కడన్నా ముందుకు వచ్చాడా? నోరు మూయండి పనికి మాలినోళ్ళారా, అన్ని అద్భుతాలు చేసి ఐగుప్తులో జయిష్ఠులను హతం చేసి ఇన్ని సూచక్రియలు మహత్కార్యాలు చేసి దేవుడు మనల్ని తీసుకొస్తే ఇన్ని చేసిన వాడు ఇక ముందు చేయడా? ఏం మాట్లాడుతున్నారా మీరు, పిచ్చి మాటలు మాట్లాడి నోరు మూయండి అని ఒకడన్నాడా? ఒక్కడంటే ఒకడన్నాడా? తర్వాత చదువు.
అందుకు మోషే, భయపడకుడి,
అద్దుగద్దుగద్దుగా చూసారా? అప్పటికి మోషే నోరు తెరుస్తున్నాడు. అందుకు మోషే అంటున్నాడు, భయపడకుడి.
యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు.
అసలు ఈ సంగతి మోషేకి ఎట్ట తెలుసండి? నేను వాళ్ళ ఆ ఎర్ర సముద్రంలో నాశనం చేస్తానని దేవుడు చెప్పాడా? ఎక్కడన్నా ఉందా చూడండి, ముందు ఏమైనా తగిలిద్దేమో చూడండి. మోషేతో ఏమన్నా అన్నాడా? నువ్వు సముద్ర మార్గంలో వాళ్ళ నడిపించు. ఏమని చెప్పాడు మోషేతో? ఆ మాట కూడా చూడొచ్చు మనం. 15వ వచనం కాదు రోయ్ అబ్బాయి, నిర్గమకాండం 13వ అధ్యాయము 17వ వచనం చూడండి.
మరియు ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూచున్నప్పుడు వారు పశ్చాత్తాపడి ఐగుప్తుకు తిరుగుదురేమో అనుకుని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు. అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను. ఇశ్రాయేలు యుద్ధ సన్నద్ధులై ఐగుప్తుల నుండి వచ్చిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి 14వ అధ్యాయం మొదటి వచనం చదువు నాన్న.
మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు తిరిగి పిహాహీరోతు ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము. దాని ఎదుట సముద్రమునొద్ద వారు దిగవలెను.
తర్వాత
ఫరో ఇశ్రాయేలును గూర్చి వారు ఈ దేశములో చిక్కుబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసిన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 4వ వచనంలో అన్నాడు, అయితే నేను ఫరో హృదయమును కఠినపరచేదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకుందును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, నేను వాళ్ళని సముద్రంలో ముంచుతానని కానీ, వాళ్ళని చంపేస్తానని కానీ, వాళ్ళని అట్ట చేస్తానని కానీ, అట్ట ఫరో వలనను అతని సేనన వలనను నాకు మహిమ తెచ్చుకుంటాను, నువ్వు వాళ్ళని సముద్ర ఒడ్డున దించవాయా అన్నాడు. ఏం జరిగిద్దో మోషే కూడా తెలియదు, క్లారిటీ లేదు మ్యాటర్. అయితే ఒకటి జరిగింది, ఏదో కార్యం మాత్రం చేయబోతున్నాడు అన్న విషయం మాత్రం మోషేకి గ్రహింపు ఉంది, కానీ మ్యాటర్ స్పష్టత లేదు. కానీ ఇశ్రాయేలు సర్వ సమాజం ఎలుగెత్తి మోషేని తిడతంటే మోషే పలికిన మాట చూసారా? భయపడకండి, యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడండి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కూసాకాయ కూసాక ఇంకేం లేదు కూసో, అంత మడిసి బల్లికి భయపడి చేస్తానులే. దేవునికి మహిమ. ఎక్కడో చాగామండి, బల్లి వస్తే ఆమెతో బైబిల్ పెట్టేయాలి, దాని మీద కూటం ఎందాక అదే ఉంటుంది దాని కింద. ఇప్పుడు అదే చెబుతుంది, భయపడకడేం చెబుతుంటే మళ్ళీ దిగుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎక్కడో చాగాం ఏమో. భయపడొద్దు, ఈరోజు మీరు చూస్తున్న ఐగుప్తులు నీకు చూడరు అన్నాడు. ఈరోజు నిన్ను తరుముతున్న శత్రువులు ఎవరో, నిన్ను శోధిస్తున్న పరిస్థితులు ఏమిటో, నిన్ను ఈ ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏమిటో నా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు నీవు అనుభవించిన ఈ పరిస్థితులు నీకు మీదట నువ్వు చూడవు.